ప్రజల ఆశీస్సులతో, దేవుని ఆశీస్సు ఆశీస్సులతో, మా తల్లిదండ్రుల యొక్క దీవెనలతో, మరి ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులందరి యొక్క వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు నా మీద ఉంటాయని నేను ఈరోజు ఆశిస్తున్నాను. ఈరోజు హెచ్ఆర్ ట్రేడర్స్ పేరుతో ఏషియన్ పెయింట్ డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. ఇన్నాళ్ళు నన్ను అందరూ కుటుంబ సభ్యులుగా చూశారు. ఇప్పటి నుంచి కూడా ఈ బిజినెస్ రంగంలో నేను అడుగుపెట్టినాను. అందరి ఆశీస్సులు నాకు నా మీద ఉంటాయని నేను కోరుకుంటున్నాను. బిల్డర్లు కావచ్చు, పెయింటింగ్ కాంట్రాక్టర్లు కావచ్చు, లేదంటే ఇంజనీర్స్ కావచ్చు, ఆ శ్రేయోభిలాషులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మిత్రులు కావచ్చు, అందరూ కూడా మా మీద అందరూ ఇప్పటిదాకా ఏమైతే ఆశీర్వదించారో అలాగే ఉండాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా యొక్క ఏషియన్ పెయింట్ మేము మొదలుపెట్టినప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అనంతపురంలోనే అది తక్కువ ధరలకి, ఎక్కువ మార్జిన్ లేకుండా అది తక్కువ ధరలు ఇస్తూ ప్రజలకు సేవ చేయాలని. అదేవిధంగా మేము ఒకటి పెట్టుకున్నాం. మరి జిల్లాలో ఇంతవరకు ఏముందో నాకు తెలియదు, కానీ లక్ష రూపాయల పైన ఎవరైనా బిల్ చేస్తే ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఉచితంగా మేము డెలివరీ చేయాలని చెప్పేసి హెచ్ఆర్ ట్రేడర్స్ తరఫున మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే లక్ష రూపాయల పైన బిల్ చేస్తే ఇరవై ఐదు కిలోమీటర్ల సరౌండింగ్లో ఫ్రీ డెలివరీ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు ఈరోజు హెచ్ఆర్ ట్రేడర్స్ ఏషియన్ పెయింట్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి సామాన్యునికి ఒక కల అనేది ఉంటుంది, ఒక సొంత ఇల్లు కట్టించుకోవాలని, ఆ సొంత ఇంటిలో ప్రశాంతమైన జీవితం గడపాలని. ఆ ఇండ్లు కట్టించుకున్నప్పుడు మెయిన్ మనకి కళ్ళెదుట కనిపించేది కలర్స్. అలాంటి కలర్స్, మంచి కలర్స్ ఎన్నుకున్నప్పుడే ఆనందంగా ఉంటారు ప్రజలు. అలాంటిది ఏషియన్ పెయింట్లో ఒకటే సాధ్యమవుతుంది. అందువలన మేము ఏషియన్ పెయింట్ డీలర్షిప్ తీసుకున్నాము. కాబట్టి సామాన్యమైన సామాన్యమైన ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.